దేవుడు ఉన్నాడా లేడా? ఎంతోమంది నాస్తికులు, సైంటిస్టులు దేవుడు లేడు అంటున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే దేవుడు అనేవాడు ఉంటే రేపులు, హత్యలు, దొంగతనాలు ఇలా ఎన్నో అన్యాయాలు ఎందుకు జరుగుతాయి? ఏం చేస్తున్నాడు? అయినా దేవుడు అందరికీ కనిపించవచ్చు కదా, ఎందుకు కనిపించట్లేదు? ఇలా ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి. వీటన్నిటిని బట్టి ఆలోచిస్తే దేవుడు లేడు అంటున్నారు. ఒక ఫ్యాన్ని చూస్తే ఎవరో ఒకరు దీన్ని తయారు చేశారని మనకు తెలుసు. ఒక విమానం తయారు కావడానికి కారణం ఒక మనిషి అని మనకు తెలుసు. అంటే ఏదైనా ఒకటి తయారు కావాలి అంటే దాన్ని నిర్మించిన వాడు ఒకడు ఉంటాడు. అలాగే భూమిని ఎవరు చేశారు? సూర్యుని, చంద్రుని ఎవరు చేశారు? ఈ ప్రకృతిని ఎవరు చేశారు? దీన్ని నిర్మించిన వారు ఒకరు ఉంటారు. ఆయనే దేవుడు అంటున్నా. మనం ఒక ఫ్యాన్ కింద కూర్చుంటే గాలి వస్తుంది. ఆ గాలి కనిపించదు. మరి ఎలా వస్తుంది, ఎలా కనిపిస్తుంది అంటే మనకు స్పర్శ కలుగుతుంది. ఆ గాలి ఫ్యాన్ నుంచి వస్తుందని మనకు తెలుసు. అంటే ఆ గాలి కనిపించకుండా ఉంది అని చెప్పడానికి కారణం మన స్పర్శ, ఆ ఫ్యాను. అలాగే కనిపించని దేవుడు ఉన్నాడు అని చెప్పడానికి కారణం ఈ ప్రకృతి. భూమిని, సూర్యుని, ప్రకృతిని చేసింది ఆ దేవుడే. దేవుడు ఉన్నాడని ఈ కనిపించే మరి దేవుడు ఉంటే ఈ రేపులు, హత్యలు, ఎన్నో దొంగతనాలు, అన్యాయాలు ఎందుకు జరుగుతున్నాయి? ఏం చేస్తున్నాడు దేవుడు అంటే ఒక స్టోరీ చెప్తా వినండి. ఒక క్రిస్టియన్ వ్యక్తి కటింగ్ చేయించుకోవడానికి కటింగ్ షాప్కి వెళ్తాడు. అక్కడ కటింగ్ చేసేవాడు, సార్ ఒక 2 minutes ఆగండి, ఇతను అయిపోయాక నెక్స్ట్ మీరే ఇక్కడ కూర్చోండి అంటాడు. సరే అని అక్కడ కూర్చుంటాడు. అలా మొబైల్లో బైబుల్ ఓపెన్ చేసి చదువుకుంటూ ఉంటాడు. అతను ఆ బైబిల్ చదివేది ఆ కటింగ్ చేసేవాడు అబ్జర్వ్ చేస్తాడు. 2 minutes తర్వాత సార్ నెక్స్ట్ మీరే అంటే కటింగ్ షీట్లోకి వెళ్ళి కూర్చుంటాడు ఆ క్రిస్టియన్ వ్యక్తి. అతనికి కటింగ్ చేస్తూ, సార్ మీరు ఒక క్రిస్టియన్ అని గమనించా, దేవుడు ఉంటే ఎన్నో అన్యాయాలు ఎందుకు జరుగుతున్నాయి, ఏం చేస్తున్నాడు దేవుడు అంటాడు. అందుకు ఆ క్రిస్టియన్ వ్యక్తి చిన్నగా నవ్వి సైలెంట్గా ఉంటాడు. కటింగ్ అయిపోయాక డబ్బులు ఇచ్చి బయటకు వస్తాడు. దూరంగా ఒక వ్యక్తిని చూస్తాడు. మళ్ళీ లోపలికి వచ్చి కటింగ్ చేసేవాడితో, అరే బాబు, ఈ భూమి మీద కటింగ్ చేసేవాడే లేడు అంటాడు. అదేంటి సార్, నేను ఉన్నాను కదా, ఇందాకే నేనే కదా మీకు కటింగ్ చేసింది అంటాడు. ఆ క్రిస్టియన్ వ్యక్తి ఆ కటింగ్ చేసేవాడిని బయటకు తీసుకొచ్చి ఆ దూరంగా ఉన్న వ్యక్తిని చూపిస్తూ, అయితే ఆ వ్యక్తి ఎందుకు అంత జుట్టు అంత గడ్డం పెట్టుకొని ఉన్నాడు, ఎందుకు కటింగ్ చేసేవాళ్ళు చేయట్లేదు అతనికి అంటాడు. అందుకు ఆ కటింగ్ చేసే వ్యక్తి, అదేంటి సార్, అది వాడి ఇష్టం, వాడే వచ్చి కటింగ్ చేయించుకోవాలి, నేను మంచిగా కనిపించాలని వాడు కనిపించాలి, ఇక్కడ కటింగ్ షాప్ ఉందని వాడికి తెలుసు, ఎందరో కటింగ్ చేయించుకుంటున్నారని మనకు తెలుసు, కాబట్టి వాడు కటింగ్ చేయించుకోకపోవడం మా తప్పేం లేదు అని ఆ కటింగ్ చేసేవాడు అంటాడు. ఆ క్రిస్టియన్ వ్యక్తి, అలానే ఎంతోమంది అన్యాయాలు చేస్తున్నారు, వాళ్ళు మారాలని దేవుని వద్దకు వచ్చి తప్పు ఒప్పుకోవాలి, అప్పుడు దేవుడు వారిని క్షమిస్తాడు. నువ్వు ఎలా బ్రతకాలో ఒక బైబిల్ని పెట్టాడు, చదువు, మంచిగా బ్రతుకు.
అలానే మారకుండా అన్యాయాలు చేసేవారికి ఒక టైం వస్తుంది, దేవుడు వారిని ఘోరంగా శిక్షిస్తాడు. ఎందుకు వెంటనే శిక్షించడం లేదంటే దేవుడు మనల్ని ఒక చిన్న పిల్లవాళ్ళ ప్రేమిస్తున్నాడు. ఒక చిన్న పిల్లవాడు తెలియక తప్పు చేసినా ఎవరైనా కొడితే తెలియక తప్పు చేశాడు అంటారు. అలాగే మనం ఏదైనా తప్పు చేస్తే తెలియక చేశాడు, ఏదో ఒక రోజు మారుతాడు, ఈ రోజు కాకపోతే రేపైనా మారుతాడని ప్రతి చెడ్డవాడి కోసం దేవుడు శిక్షించకుండా ఆగుతున్నాడు. నిజమే కదా, దేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. జంతువులను, చెట్లను, మొక్కలను మన కోసం పెట్టాడు, మనం బ్రతకడానికే. మనం బ్రతకాలి అంటే ఇంకో జీవి చావాలి. ఒక మొక్క కావచ్చు, ఒక జంతువు కావచ్చు, అవి పెట్టింది దేవుడే, మన కోసమే పెట్టాడు. మరి ఆ దేవుడు ఎవరు? నేను నమ్ముతున్నది యేసుక్రీస్తు యెహోవాను. నేను నమ్ముతున్న దేవుని గురించి చెప్తున్నాను, వేరే వారి గురించి చెప్పట్లేదు. నేను నమ్ముతున్న బైబుల్ యేసుక్రీస్తు ఎంతవరకు నిజం, ఎలాంటి వారు, వారి గుణం ఏంటి, వాళ్ళు చెప్పింది ప్రేమ. దీని గురించి ప్రీవియస్ వీడియోలో చేశాను, ఇక ముందు చేస్తూనే ఉంటాను. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.